నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మీకు రాయలసీమ స్పెషల్ రాగి సంగటి చికెన్ పులుసు చూపించబోతున్నాను. ఇది నేను కుక్కర్లో చేస్తానండి సంగటి. యాక్చువల్గా నాకు సంగటి చేయడం సరిగా వచ్చేది కాదు, మాకు పెద్దగా అలవాట్లేదు అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ ఎప్పుడైనా చేయాలి అంటే మాత్రం నేను ఇలా కుక్కర్లోనే చేసేదాన్ని. నాకు అది ఈజీ మెథడ్ అనిపిస్తుంది. ఇది నేను వేసుకునే రైస్ తక్కువైనా పెద్ద కుక్కర్లోనే పెడతాను, ఎందుకంటే గ్యాస్ మీద అంతా పడకుండా నీట్గా మనం కలిపెట్టేదానికి దానికి బాగుంటుంది. ఇలా సంగటి చేయాలి అని అనుకున్న రోజు మాత్రం పొద్దున్నే రైస్ నానబెట్టేసుకుంటాను. అవి బాగా నానితే బాగా మెత్తగా వస్తుంది రైసు. ఇలా కడిగేసి బాగా నానబెట్టేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఈ ఒక్క గ్లాస్ రైస్కి నేనైతే 6 గ్లాసులు వాటర్ వేస్తాను మెజర్మెంట్ అయితే. బాగా కడిగి పిసికి పిసికి కడగాలి. బియ్యంలో ఏమైనా నుసి అలా ఉన్నా పోతుంది. అదిగోండి, అలా బాగా కడిగి నానబెట్టేసిన తర్వాత కడిగేసుకొని ఇప్పుడు దీంతో మామూలుగా మెజర్మెంట్ అయితే 6, నేను ర్యాండమ్గా పోస్తున్నా వాటరు, ఎందుకంటే నాకు ఐడియా ఉంటుంది కాబట్టి. పోసేసి కుక్కర్ పెట్టేయడమే, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీనికి నేను విజిల్స్ రానివ్వనండి, కుక్కర్కి విజిల్ వేయనివ్వను. విజిల్ వస్తుంది అనగా గ్యాస్ ఆఫ్ చేసేసి ఫిజర్ పోయిన తర్వాత మూత తీసేస్తాను. అదిగోండి చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇంకా కొంచెం నెమ్ముగా ఉంది అని అనిపించి ఉంటుంది కదా మీకు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్విమ్లో పెట్టుకొని ఆ నెమ్ము కూడా పోయేంత వరకు ఉడకనిస్తాను. గ్యాస్ స్విమ్లో పెట్టి, హైలో పెడితే మాడిపోద్ది. ఆ నెమ్మంతా పోయేదాకా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా కర్రతోటి, దీన్ని తెడ్డు అంటారు, ఈ తెడ్డుని యూస్ చేసి దీన్ని బాగా మెత్తగా నలిపేస్తారు. ఇది రాగిపిండి. రాగిపిండి ఎప్పుడు నా దగ్గర స్టోర్ స్టాక్ ఉంటుందండి. ఇప్పుడు అది ఉడికింది కదా, ఈ పిండి వేసిన తర్వాత కలిపెట్టకూడదు, పిండిని కూడా కొంచెం ఉడకనివ్వాలి. పిండి కూడా ఉడికితే మెత్తగా మనం ఒక చేత్తో, ఇప్పుడు నా చేతిలో సెల్ ఉంది కాబట్టి నేను చూపించలేకపోతున్నా తిప్పడం. ఇలా బాగా పట్టుకొని రౌండ్గా తిప్పేయాలి. మనము పప్పు ఎనుపుతాం కదా అలా తిప్పాలి. అదిగోండి ఎక్కడ అన్నం మెతుకు కూడా కనిపించదు, మెత్తగా అయిపోతుంది. చాలా హెల్దీ ఇది, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరం తిన్నా హెల్దీయే. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, చాలా మెత్తగా బాగా వస్తుంది. దీంట్లోకి చికెన్ పులుసు ఇది అందరు చేసుకునేదే, కాకపోతే నా స్టైల్లో.
నాకు వంట చేయడం అంటే ఇష్టం కాబట్టి అదే మీకు షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఏంటక్క రోజు వంటలే చూపిస్తున్నావు అని అనుకోవద్దు. గార్డెనింగ్ పనులు జరుగుతున్నాయి. మీకు నెక్స్ట్ నుంచి గార్డెనింగ్ వ్లాగ్స్ కూడా వస్తాయి. దీంతోపాటు చికెన్ పులుసు, రాగి సంగటి సూపర్ టేస్టీ. ఇలాగా చాలా రకాలుగా చేస్తారు పులుసుని. నేను ఏంటంటే ఎక్కువ ఏం మసాలాలు యూస్ చేయకుండా సింపుల్గా చేస్తాను. టమాటాలు అవి మగ్గిన తర్వాత చికెన్ వేసేయడమే. అదిగోండి, ఇంకా ఇప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ పోస్తానండి నేను. చికెన్ కన్నా వాటర్ క్వాంటిటీ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటాము. ఫ్రై అలాగా ఏదైనా గ్రేవీ కర్రీ కానీ అయితే అంత వాటర్ వేసుకోము కదా, ఆల్రెడీ చికెన్లో కూడా వాటర్ ఊజ్ అవుట్ అవుతాయి. అదిగోండి, ఇలాగా కలర్ చూసారా ఎలా ఉందో, కారమే అంత మంచి కలర్ ఉందండి. ఇప్పుడు నేనేం వేస్తున్నానంటే ఇది కొబ్బరి జీడిపప్పు పేస్ట్ ఇది. అందులోనే అల్లం అది కూడా వేసేసాను కొంచెం, అల్లం వెల్లుల్లి అది. ఇలా బాగా అంతా కలిపేసి దగ్గరికి వచ్చిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. సంగటి చికెన్ పులుసు మంచి కాంబినేషన్ కదా. అదిగోండి, కలరు కూర అయితే ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇలాగా మనం చేసిన రాగి ముద్దని ప్లేట్లో సర్వ్ చేసుకొని దానిపైన చికెన్ వేస్తున్నా. ఎంత టేస్టీగా ఉంటుందోనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా వేసిన తర్వాత గుంతలో దాంట్లో చికెన్ వేస్తున్నా. అంతేనండి, అయిపోతుంది. చాలా healthy food. Thanks for watching అండి.